రాష్ట్ర క్యాబినెట్లో అంతర్గతంగా జరిగినటువంటి మీటింగ్ గురించి కూడా పచ్చి అబద్ధాలు ఆడుతుంది. అబద్ధాల కేరాఫ్ మీ పార్టీ, మోసాల కేరాఫ్ మీ పార్టీ, కమిషన్ల కేరాఫ్ మీ పార్టీ. ఒక అబద్ధాన్ని పదిసార్లు మాట్లాడి నిజం చేయడానికి ఆ దేవుడిచ్చిన ఆశ భాష ఆ గొప్పతనం మీకు తప్ప ఈ ప్రపంచంలో ఎవరికి రాదు, ఎవరికి ఉండదు. సామాన్యమైన కార్యకర్తలు అండి మేము. ఈ జెండా నమ్ముకొని వచ్చిన మేము. ఇంత అవహేళన చేసి మమ్మల్ని అగౌరవపరచుకుంటా దండుపాల్యమని అరాచకమైన ఈ విధంగా సంబోధించి ఒక బాధ్యత గల పది సంవత్సరాలు రాజ్యం ఏలి ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చినా ఒకసారి గుండె మీద చేసుకుని సిద్దిపేటలో ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, టెంపుల్ ముందు దేవుడి ముందు నిలబడి కళ్ళు మూసుకొని ఆలోచన చేసుకో హరీష్ రావు గారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినావు, ఇన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించినావు, హైదరాబాద్ విలాసవంతమైన విల్లాలు ఎట్లా కొనుక్కున్నావు, విలాసవంత జీవితాన్ని ఎట్లా గడుపుతున్నావు? హరీష్ రావు, కేటీఆర్, టీఆర్ఎస్ పార్టీ మన సుమన్ కానీ టీఆర్ఎస్ పార్టీ మంత్రులు కానీ ఎట్లా ఏ విధంగా దోసుకున్నారు ఈ రాష్ట్రాన్ని?